ఐపీఎల్ 2024లో సన్రైజర్స్ హైదరాబాద్ ఆటగాడైన మార్కరమ్ ఆట తీరు ఏమాత్రం మారలేదు. ఈ మెగా ఈవెంట్లో భాగంగా చెపాక్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో క్వాలిఫైయర్ 2 మ్యాచ్లో మార్కరమ్ తీవ్ర నిరాశ పరిచాడు. గత కొన్ని మ్యాచ్ల నుంచి తుది జట్టుకు దూరంగా ఉంటున్న మార్కరమ్ అయితే నిన్న జరిగిన మ్యాచ్లో అనూహ్యంగా చోటు దక్కింది. అయితే మేనేజ్మెంట్ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని మార్కరమ్ వమ్ము చేశాడు. కీలక సమయంలో బ్యాటింగ్కు వచ్చిన మార్కరమ్ కేవలం ఒక్క పరుగు మాత్రమే చేసి అవుటయ్యాడు. బౌల్ట్ బౌలింగ్లో చాహల్కు క్యాచ్ ఇచ్చి మార్కరమ్ పెవిలియన్ బాట పట్టాడు. అయితే ఈ క్రమంలో మార్కరమ్తో పాటు జట్టు మేనేజ్మెంట్పై అభిమానులు ఫైర్ అవుతున్నారు. వరుసగా విఫలమైన ఆటగాడికి కీలక మ్యాచ్లో ఎందుకు ఛాన్స్ ఇచ్చారని మండిపడుతున్నారు. అతనికి బదులుగా కివీస్ సూపర్ స్టార్ గ్లెన్ ఫిలిప్స్కు ఛాన్స్ ఇవ్వాల్సిందని SRH ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. మరికొంత మంది అయితే మాత్రం ఫిలిప్స్ ఏమైనా టూర్కు వచ్చాడా అంటూ పోస్టులు పెడుతున్నారు. అయితే ఈ సీజన్లో ఫిలిప్స్కు కనీసం ఒక్క మ్యాచ్లో కూడా ఆడే అవకాశం SRH మేనేజ్మెంట్ ఇవ్వలేదు. దీంతో ట్విట్టర్లో గ్లెన్ ఫిలిప్స్ అనే ఒక కీవర్డ్ ట్రెండ్ అవుతుంది. కనీసం రేపు జరిగే ఫైనల్లో అయినా గ్లెన్ ఫిలిప్స్ను జట్టులోకి తీసుకోవాలని టీమిండియా మాజీ ఓపెనర్ అయిన వీరేంద్ర సెహ్వాగ్ అంటున్నాడు.